ఏంటమృత, ఇంకా నిద్రపోకుండా ఏం చేస్తున్నావు?
అది కాదక్క, నన్ను చూడ్డానికి రేపు ఎవరూ రారేమో అనిపిస్తుంది.
ఏమైంది నీకు?
నేను మాట్లాడినంతసేపు ఎవరూ నాతో మాట్లాడలేదు. మరి నేనంటే ఇష్టం లేదనేగా అర్థం.
అలాంటివేం ఆలోచించకు, రేపు పొద్దునే వాళ్ళు నీకోసం వస్తారు చూడు.
అన్నా నువ్వు వెళ్ళిపో అన్నా, ఎవరి గురించి ఏమీ ఆలోచించుకో, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళిపో అన్నా.
మధ్యలో వదిలేసి ఎలా పోమంటావురా?
అన్నా సాయం చేయడానికి మనుషులు వచ్చారు కదా, వాళ్ళు చూసుకుంటారన్నా. నువ్వు నీ కూతుర్ని కలవాలన్నా, వెళ్ళన్నా.
ఆయనకి నాలా ఓ కూతురుంది. మంచోర్రా ఆయన.
ఎలా చెప్తానో ఏం తెలియకుండా రేపు పొద్దున లేవగానే పోలీసు బుద్ధి చూపిస్తే అప్పుడేం చేస్తావు?
పదేళ్ళు జైల్లో ఎదోలతోనే ఉన్నానురా. మంచోళ్ళు ఎవరో ఇట్టే తెలుస్తుంది.
పెద్ద వాక్కు. నిన్నటి వరకు అనాథని బతుకుతున్న అమ్మాయికి రేపు నాన్న వస్తున్నాడు రాసి పెట్టావుగా, ఇప్పుడు మీ నాన్న రావట్లేదు, వచ్చే దారిలోనే చంపేశారంటే ఆ పిల్ల మనసు ఎలా తట్టుకుంటుందన్నా? పోలీసు వాడి కుటుంబాన్ని గవర్నమెంట్ చూసుకుంటుంది, ఎవడు చూసుకుంటా నీ పాపని? మిగతా వాళ్ళకి సాయం చేసింది చాలు, నీ బతుకు నువ్వు బతుకు. దయచేసి వెళ్ళిపో అన్నా. అన్నా వెళ్ళిపో అన్నా.
సార్, నేను ఏం చేద్దాం సార్?
ఒక పని చేద్దాం, పైన ఇంకో సెల్లో లాక్ చేద్దామా?
హార్మ్స్ హ్యాండిల్ చేయగలడం వల్లనే తోడుగా పంపించాను. చెక్ పోస్ట్ పక్కనే పొడి చేశారు సార్. కానీ ఎవరు చేశారో ఏంటో తెలియట్లేదు సార్.
సరే, నువ్వు పని చేయి. నువ్వు వీళ్ళిద్దరు బాడీస్ని స్కూల్ బస్సులో ఎక్కించుకొని తీసుకెళ్ళు.
Okay sir.
నేను డాక్టర్ మహేష్తో మాట్లాడాను.
సార్.
ఇంకో ముఖ్యమైన విషయం, దీని గురించి బయట ఎవరికి తెలియకూడదు.
Okay sir.
స్ట్రైట్గా వీళ్ళందరినీ జోషో క్లినిక్కి తీసుకువెళ్ళు. ఎమర్జెన్సీ అని చెప్పు, వాళ్ళకి అర్థమవుతుంది. అజయ్ బాడీని అక్కడే ఉంచండి.
Sure sir.
నువ్వు వెళ్ళిపోతున్నా అని చెప్పానా?
సరే నువ్వు బయలుదేరు, నేను బాయ్స్తో జాయిన్ అవుతాను.
Yes sir.
రే, నా కూతురుని చూద్దాను వచ్చానురా. దాని మొహం ఎలా ఉంటుందో చూశాను, దాని గొంతు విన్నాను. ఇప్పుడు అది సంతోషంగా ఉంటే చాలా అనిపిస్తుంది. ఆయన నా కూతుర్ని బాగా చూసుకుంటా అన్నాడ్రా. ఆయనకి ఏదైనా జరిగి నేను ప్రాణాలతో ఉంటే ఇద్దరు పిల్లలు అన్యాయం అయిపోతారు కదా.
అయితే
ఇప్పుడు నేను దానికి తోడుగా ఉండడం ముఖ్యం కాదు, అది సంతోషంగా ఉండడమే ముఖ్యం. అందుకే నా ప్రాణాలు ఇచ్చైనా ఆయన కాపాడదామని ఫిక్స్ అయ్యాను.
అన్నా, అమ్మా నాన్న ఇద్దరు లేకుండా నీ కూతురు మంచి స్కూల్లో చదివితే మాత్రం సంతోషంగా ఉంటుందా చెప్పన్నా?
రే, నీకు ఇది ఇప్పుడు అర్థం కాదురా. నాకు సాయం చేస్తావా? నేను లోన్ ఉన్నప్పుడు బేకరీలో మూడేళ్ళు పనిచేశాను. కాస్త సిల్లర వెనకేసుకున్నాను. ఏం కొనాలని ఆలోచిస్తా ఉంటే విజయకి జుక్కలు కమ్మలంటే చాలా ఇష్టం, అందుకే అదే కొనేశాను. నాకు ఎస్పీ ఆఫీస్లో ఏదైనా జరిగితే నా కూతురికి తీసుకెళ్ళి ఇచ్చేస్తావా? భద్రంరా. రే, మీ నాన్న ఇచ్చారని చెప్పు. యాడున్నాడని అడిగితే పోరా నీ.
జైల్లో. ఇంకేం చెప్పమంటావు అన్నా?
దుబాయ్లో పెయింటర్ అని చెప్పు, సరేనా?
సార్, స్కూల్ బస్సులో వెళ్తున్నాం సార్. అవును సార్, హాస్పిటల్కి వెళ్తున్నాం సార్. ఏ హాస్పిటల్లో టిప్పుకు ఫోన్ చేస్తాను సార్.
అది పోలీసులకి వాళ్ళకి సంబంధించిన పర్సనల్ విషయం, వాళ్ళు చూసుకుంటారు. కానీ ఆ బిజాయ్ గాడిని ప్రాణాలతో వదిలేస్తే మనం ఇరుక్కుంటాం.
సార్,
నువ్వు ఎలాగైనా వాడిని లేపేశాయి.
సార్ నేనెలా సార్?
భయపడకు, బిజాయ్ ఈ రాత్రి ఏం చేయలేడు. హైయర్ ఆఫీషియల్స్ ఇందులో ఇన్వాల్వ్డ్, సో బయట చెప్పలేడు. నేను చెప్పింది నువ్వు చెయ్యి, చూసుకుందాం.
Oh okay sir, okay sir, okay sir. Driver ఆపోయా, ఆపు. సార్, ఆయన మొత్తం దిగిపోయినట్టుంది.
సార్ సార్ నాకు ఇప్పుడు పర్వాలేదు సార్, నేను మీతో రావచ్చా?
చింటూ, చింటూ, నొప్పిగా ఉందా? రే రే, పుట్టినందుకు సారీరా.
ఏమైందిరా అమర్ నీకు? అమర్ చూడు, అమర్ని వదలండి రా, వదలండి. అమర్ని వదిలితే వీడిని వదులుతాను, వదలండి రా అమర్ని. తలుపు తెరిస్తేనే వీడిని వదులుతాను. అది చెప్పడానికి నువ్వు ఎవడో పెట్టు. నా మీద చేస్తే చూస్తూ సొల్లు కబుర్లు చెప్తున్నావు. పీక కోసే కొయ్యరా. చెప్పాను కదరా, నేను చెప్పానా? అంతా నీ వల్లేరా. అప్పుడే తాళం చెవులుచుంటే వాడు చచ్చేవాడు కాదు. ఈడు మాత్రమే కాదు, ఆడు ఆడు అదే ముప్పై మంది కాచుకొని ఉన్నారు. లోపలికొస్తే మీ గత ఏంటో ఊహించుకోగలరా? అన్నా, ఇక రెండు నిమిషాల తాళం చెవి చేతికి వస్తుంది. సరుకు తీసుకొని మనం కలిసి ఇంటికి వెళ్దాం. వస్తున్నా. కీవు.
మీ మాట వినద్దు నాకు అడుగుదా సార్, వీడిని వదలకండి సార్.
అమర్, అమర్, ఏమైంది అమర్? అమర్,
రే అమర్, ఏదైనా మాట్లాడరా, పైకి రారా.
రే అమర్, వాళ్ళు ఏదో చేశారన్నా.
రే రే అమర్,
అమర్, అమర్,
ఏమైందిరా అమర్కి? రే టిప్పు, రాము, ఎక్కడ చచ్చారా?
వెళ్ళండి రా, వెనకెళ్ళి చూడండి రా, వెళ్ళండి. త్వరగా రండి రా.